చచ్చిపోయినా పర్లేదు, ఉన్న చెప్ప ఎంజాయ్ నా చామరంగా తాగుతాను, ఊగుతాను, నా ఇష్టం.
నువ్వు లేకలాకో మొగుడివి, నువ్వు లేకలాకో మొగుడురా.
లేక లేక మొగుడూరా
నా మాట వినవా?
ఎన్నో
నా మాట వినవనుకో గొడ్డకుల పైన బొత్తానికి పోతావు.
కూడా పర్లేదు, ఉన్న చెప్ప ఎంజాయ్ నా చామరంగా తాగుతాను, ఊగుతాను, తను నా ఇష్టం.
నా మాట వినవా?
ఎన్నో
అబ్బా రామగుడా బిల్లారే వెళ్దాము, అబ్బా రామగుడా బిల్లారే వెళ్దాము, అబ్బా రామగుడా బిల్లారే వెళ్దాము, నీకు సారా కావలితే తారలా అమ్మిస్తాను, నీకు సారా కావలితే తారలా అమ్మిస్తాను. అబ్బా రామగుడా బిల్లారే వెళ్దాము. మనం చేయించుకొచ్చావా కదా తాళ చేత? తాళ చేత చేయించుకొచ్చావా?
చేసుకొచ్చాను.
నాకిని పట్నా నుంచి అది తీసేసి గలసలు పడితే సంసారం మేము పెట్టాను, తాకట్టెట్టుకుని తాగు.
నర్సీపట్నం, నర్సీపట్నం కేరళ పట్టుకెళ్ళి తాకట్టు పెట్టి తాగమన్నావు. మరి మంది చేసానంటే నాకు బీడుగాలు బీడులు
అమ్మ నీ బుర్ర కొట్టేయ గుండెడిపోయి సత్తావరా.
సార తాగిననుకో దమ్ముగా దమ్ము బీడుగాలు బీడుగాలు ఎన్నో
నా నా మాట అనవా? అబ్బా రామ కూడా బిల్లారే వెళ్దామా, అబ్బా రామ కూడా బిల్లారే వెళ్దాము, నీకు బీడీలు కావలితే బియ్యమా అమ్మిస్తాను, నీకు బీడీలు కావలితే బియ్యమా అమ్మిస్తాను. అబ్బా రామ కూడా బిల్లారే వెళ్దాము. ఇదిగో నా మాట వినవా?
అవునా ఎన్నో బాగున్నావు.
బీడీలు కాదు మనం మనం తెచ్చే కదా కోట్లంజూరు నుంచి గుత్త మైసూరు, ఆ గుత్త మైసూరు బియ్యం ఆ మూట ఇప్పుకొని ఒక అడ్డిటి బియ్యం అమ్ముకొని బీడీలు కొనుక్కొని కాల్చుకుంటా గుమ్మలు కూకో, నేను వెళ్ళేస్తాను.
ఆ తెచ్చాను. కోటలందరూ కోటలందరూ ఎంత మైసూరు
అబ్బాయి ఎడితే అడ్డాలు పరుచుకో.
అబ్బాయి అబ్బాయి అంటే అంజయ్య, అబ్బాయి అంటే అంజయ్య.
మళ్ళీ బాగా మళ్ళీ కాడ పాలు లేవా?
నా కాడ పాల ఏ చెత్తనండి, నా కాడ పాలంటే ఏ మగొడ్డ పాలు లేకుండా మగొడ్డ.
అయితే నీ కాడ పాలు లేవా? నీ కాడ పాలు లేకపోతే క్యాన్ కాడికి వెళ్ళి ఒక అర లీటర్ పాలు తెచ్చి మరగబెట్టి సీసాలు పోసి తిత్తి తగిలించి అబ్బాయి నోట్లో పెట్టి అడ్డాలు పరుచుకో. నేను వెళ్ళొస్తాను, జాగ్రత్త ఇంటికాడు ఉండు.
వెళ్ళొస్తావా వెళ్ళొస్తావా? ఏమి అందం, ఏమి అందమండి, ఏమి రూపు, ఏమి యవన రూపు. ఆహా, ఆ దేవలకు దిగుతా దేవకనక ఇది, లేక రంభ ఊర్వశి మేనక ఇది. ఆహా, ఏమి అందము, ఏమి అందము.
రంగా, ఆ నడుము చూడు, ఆ నడుము చూడు, కండ్రికలో ఉంది.
ఓయ్
ఆ తొడ తొడ ఆ తొడ చూడు, అటు పొట్టలో కనిపిస్తూ ఉన్నది.
అమ్మ నీ కాడు ఏర్పడా, నా తోడ ఎప్పుడైనా నీకు చూపించానంట, నా తోడ ఎప్పుడైనా నీకు చూపించాను.
ఓ అప్పుడు చూపించావు, నీ తోడ అప్పుడు చూపించావు నాకు.
ఎప్పుడో సంవత్సరం వచ్చారు.
అప్పుడు చారు అప్పుడు చూపించావు నీ తోడ.
నీ కాడు ఏర్పడా, నా వైభాగాలన్నీ ఎంచుతున్నావంట, నీ కాడు ఏర్పడా,
ఇంకా ఉంది.
రంగా, ఆ చేతులు చూడు, చెరుకు పొట్టలో కనిపిస్తూ ఉన్నది.
ఓయ్ కనిపిస్తుంది.
ఆ పెదవులు చూడు, పెసరకాయలుగా పోలి ఉన్నది.
కోడి ఉన్నాయి.
ఆ మొఖము చూడు,
నీ కాడు ఏర్పడా. పోతావురా పొట్ట మొదలు ఎగరగడ పోతావు.
ఆ మొఖము చూడు, ముఖము పున్నము చంద్రలాగా పోలి ఉన్నది. పున్నము చంద్ర పోలి ఉన్నది.
ఉన్నది.
అబ్బాయి ఏమందమండి, అందమైన దానా, అందమైన దానా,
ఉందంతా.
నీ కాడు ఏర్పడా, నా అందం నీకు ఎప్పుడైనా చూపించానా?
అప్పుడు చూపించావు,
నా తొడ అంటున్నా, నా తొడ ఎప్పుడైనా నీకు చూపించాను?
నీ తోడప్పుడే చూపించావు నాకు. నీ అయ్యో,
నీ బావు కన్నా చూపించాను, నీకు చూపించాను?
మా బాబు చూపించావా? చేసేస్తానండి. మా బాబు చూపించావా?
మామయ్య గొడవ తిట్టుకుని వెళ్ళి వస్తాను, ఇంటికాడ జాగ్రత్తగా ఉండు.
ఎవరో పెట్టారు చీర నీకు?
అమ్మ నీ కాడు ఏర్పడా.
ఆ చీర ఆడబెట్టాడు, ఆ చీర జాకెట్ ఎవడో పెట్టాడు. నేను తీసే జాకెట్లు, ఆ చీర జాకెట్ ఎవడో పెట్టాడండి, ఎవడో పెట్టాడు.
మొదలు పెట్టాడు.
ఒరే నువ్వు పెట్టావు చీర? చీర నువ్వు కొన్నావా పిల్లకి?
లంకలచ్చి మన సంక్రాంతి పండుగ మా అమ్మగారి ఇంటికి వెళ్ళానా?
సొంత పళ్ళకి వెళ్ళు.
వెళ్ళాను కదా, మా మేనత్ కొడుకులు ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు కలిపి పెట్టారు చీర రేఖాను.
మేనత్త కొడుకుని ఇద్దరు అక్కడ కలిపి పెట్టాను ఆ చీర రైకని.
మేనత్ కొడుకులు చేత పెట్టించుకుంటే తప్పాట మరి ఇది ఎలాగా గోరింతాడా?
తప్పు లేదు, వీడికి అనుమానం ఎక్కువ. వీడికి
మేనత్త కొడుకు పెట్టించుకున్నావా ఆ చీర?
చీర చీర రైక
నీకు మేనత్త కొడుకు ఉన్నది, నాకే బట్టలు
నీ బుర్ర కొట్టి నీకు తెచ్చాను రా. డుర్రుచి ప్యాంటు, డుర్రుచి ప్యాంటు, లైలన్ చొక్కా కంచిలో కొట్టి మీద కొన్నాను, డొంకాడు సిలుకు.
ఆటమ్మా దుడ్డు తెచ్చావా? లైలా చట్టు కచేరీ కొట్టు మీద కొన్నావా? అమ్మబాటు అక్కడ చిలుకు. అబ్బా
ఎప్పుడు చేస్తున్నావు నువ్వు?
అది రంగు పెట్లో ఉంది, తీసి మూసి చూడు ఎంత.
ఛీ! ఛీ!
వెళ్ళొస్తాను మావయ్య, చాలా జాగ్రత్త.
ఆ మంచిది.
అమ్మా నీవేనా వెనుకలు జరిగితే చూడమ్మా, ఎంత చక్కనటువంటి వెనుకలను జరిగితే నువ్వు మా రాశులకు వస్తున్నావా?
ఆ నేనమ్మా ఎరకలాచార్ని. అవును అవును అమ్మా, మీ రాశుల్లో చాలా భయంగా ఉంది కదా అమ్మా.
ఓయ్ ఏంటమ్మా భయం ఏంటి? ఓయ్
మీ రాజా అయ్యో రాజు అయ్యో నేను అయ్యో అమ్మాయి, మీ రాశులో రాజులు ఉంటారు, అలాగే బేపులు ఉంటాయి, అలాగే కోతులు ఉంటాయి, అలాగే పాములు ఉంటాయి, ఇలాంటి జంతువులన్నీ ఉంటాయని మీ రాశులు రావడం చాలా భయంగా ఉంది కదమ్మా.
ఓయ్ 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 అవునమ్మా. చూడమ్మా, నీవు తట్టేరుకో కొట్టేరుకో జాగ్రత్తలు మాకు తెలియదు కానీ ఒక జనముల స్థానం చెప్పావా?
అవును, అలాగే.
అమ్మ మా రాస వీధుల్లో సందమామ రాజులేరమ్మో సందమామ, మా రాస వీధుల్లో సందమామ రాజులేరమ్మో సందమామ, అమ్మ రాజులేరమ్మో సందమామ రత్నేలినాయే సందమామ, మామ రాస వీధుల్లో సందమామ ఏపులేవమ్మో సందమామ, అమ్మ ఏపులేవమ్మో సందమామ ఎగలేనాయే సందమామ, అమ్మ మారాస వీధుల్లో సందమామ కోతులేవమ్మో సందమామ, అమ్మ కోతులేవమ్మో సందమామ కొండకేలినాయే సందమామ, అమ్మ మారాస వీధుల్లో సందమామ పాములే లేవమ్మో సందమామ. అమ్మ పాములే లేవమ్మో సందమామ, పట్టులే కీరాయే సందమామ. అమ్మ రామమ్మ చెల్లోనా సందమామో, మరస వీధులకే సందమామ. అమ్మా ఓ ఎరికిలించనమ్మా, నీకు చెప్పినట్టుగా మా రాశిలో రాజులు చూస్తే రచకలు పారి, ఏపులు చూస్తే ఎటకలిపోయాయి, కోతులు చూస్తే కొండ మీద ఉన్నాయి, పాములు చూస్తే పట్టుకుపోయాయి.
అవునవును అవునవును అవును అవును.
మా రాశిలో అటువంటి జంతువులు ఏమీ లేవమ్మా.
అవును
వస్తున్నా.
అమ్మా, ఎంత మాత్రం నేనే మీ రాసి ఉంటానంటే నాకు చిన్న అనుమానం ఉంది.
ఓయ్ ఓహో ఏంటమ్మా?
నాకు ఒట్టు పెట్టుకుంటే కానీ నమ్మకం లేదు.
మరి పిల్ల ఇలా ఇలా ఈవిడికంటే ఒట్టి పెడితే నమ్మకం లేదంట, పెడదామా?
ఓయ్ వెళ్దాం.
అయితే పట్టమ్మా పట్టమ్మా పట్టమ్మా.
అదే పెట్టమ్మా, ఒట్టని సీమ మీద దుప్పులు మాత్రమేంటే
నాగలక్ష్మి ఒట్టేటమని ఏం పట్టింది?
ఓయ్ ఈ పెట్టింది అక్క, నీ తొప్పే.
మరి పట్టేందుకు అంతా పెట్టేందుకు నాతా తప్పు.
వచ్చినది అందంగా అర్చనలో పెట్టాలి.
సంకపేట లేకపోతే తీసుకుంటున్నాను.
మరి ఆ మాట ముందు చెప్పుకోరు అట్లా. మీ కళ్ళు పుల్లడు పోరు, మీ మూడు పెట్టలు మోపుగా చేతిలో బాగా
అంటే
చేతులు పెట్టాలా?
అరిచేతిలో పెట్టుకుంటారు.
అయితే పట్టమ్మా.
చిచ్చిచ్చే శివుడు మరతామంటే నీకే బుద్ధి జ్ఞానం లేదా? నీకే సిగ్గు బిడి లేదా? దేవుడు సిగ్గట్లేదు ఏంటి?
ఇది కోడేరు కూడా ఎల్లండ్రా ఎల్లండ్రా అన్నాను. ఎల్లే ఎల్లే పది రూపాయలు డబ్బులు వస్తాయన్నాడు. వీడి మాట ఇన్ని వచ్చాను
ఎలకో ఎలకన్నాను. ఎక్కడికి వెళ్తాడు అమ్మకూడదు అన్నావా అన్నావా? ఇప్పుడు ఏమైంది?
అన్నాను. ఇందాక ఒట్టెట్టమని ఈ పట్టింది, అక్కడ కాదంట. మళ్ళీ ఒట్టెట్టమని సీఎట్టింది, చేతులు తప్పు అంటుంది. చూడమ్మా.
అమ్మా, చేతిలో శివుడు అడితావే?
అది కాదు, అది కాకనే సాకలో పిల్లనే.
అవును, సాగలో పొలం అయితే శివుడు అడిగేస్తాడు.
మా శివుడు ఎంత సలవా, ఎంతమంది రైతులు అట్టుపోతారు మా ఇంటికి వచ్చి.
ఏ
పొద్దున ఆరు గంటల సాకిరీ వెళ్తామా, సాయంకాలం ఆరు గంటల దాకా నీళ్ళలో ఉంటాము.
అవును,
మా సాకలో శివుడు చల్లగా కూలిగా అయిపోతారు. వచ్చి వాళ్ళు వస్తుంటే పోలు పోతుంటే ఎంతమంది వస్తా పోతూ ఉంటారు రైతులు, పచ్చి మెట్టలు చచ్చిపోతూ ఉండుకో.
దేనికి?
అక్క, శివుడి కోసమా నీ కోసమా?
ఊరుకో దాని గురించే ఎన్నాళ్ళ పేడలు వేసుకోలేదు, కానీ తట్టుకుపోయి ఉంటే రేసించుకుంటే చల్లగా నిద్ర అయిపోతారు.
ఆ నీ గురించే నీ గురించే
అది చేతులు పెట్టాలా?
అవునవును, వస్తానా?
వస్తున్నావమ్మా ఎక్కడైతే
పద పద.
మనకు ప్రయాణం తగిలింది, మనం రాసులకి వెళ్ళాలి. ఆ కొత్త కాకులు ఇప్పేసి పాత కాకులు కట్టుకోండి.
అక్క, మనం వెళ్ళిపోయి రాసి వెళ్తున్నాం. పాత ఇంట్రెస్ట్ కొత్త కట్టుకోవాలి కానీ కొత్త ఇంట్రెస్ట్ పాత ఇంట్రెస్ట్ కొత్త కట్టుకోమంటాడ?
అలా కాదు, మనం వెళ్ళి రాసులకి వెళ్తున్నామా, ఆ రాసాలు కళ్ళు మనం వేయబడ్డ దిష్టి మీకేమి తెలదు.
జబ్బర్ వెళ్తా ఉన్నావు.
నాకేం తక్కువ నీకున్నాయని నాకు ఉన్నాయి,
ఏం లేదు.
కనకాంబరాలు కూడా ఎక్కువ ఉన్నాయి.
నాకేం తక్కువరా?
అక్కడ చెయ్యకు.
నీకు ఎప్పుడైనా చూపించానా నాకున్నా
నాకు ఎప్పుడు చూపించండి, నాకు ఎప్పుడు చూపించు నీ అందం అంతానే.
ఏలే.
నూకరత్నం? నా రాయే రాయే అమ్మా పట్టేరో పట్టేరే చెల్లులా చెయ్యే, అమ్మా రాసా వీధులకే తీసికెళతారు.
అమ్మ రాత వీధులకి తీసికెళతారే. అమ్మ గోడ పైన చొల్లే మేడ పైన అమ్మ గోడ పైన చెల్లే మేడ పైన అమ్మ ఎక్కవే చెల్లురా మేడకావమ్మ. అమ్మ ఎక్కవే చెల్లురా మేడకావమ్మే. అమ్మ మేడకి వెళ్ళిందా మేలి మాగల్లు. అమ్మ మేడకి వెళ్ళిందే మేలి మాగల్లు. అమ్మ సాలాలే కురిపించే సాపాలే ఇంచ. అమ్మ సాలాలే తుడిపించ సాపాలే ఇంచే. అమ్మ ఎరికలేకి ఎడపేటో తనకేమో కొల్ల. అమ్మ ఎరికిలికి ఎడపేటే తనకేమో కొల్లు. అమ్మ కురస మొక్కల పేటే కుదిరికానే. అమ్మ కురస మొక్కల పేట కుదిరికానేసే. అమ్మ కూర్చోవే చెల్లురా కొందనాల దేవా. సత్యవతి.